మేము organic manure Mahathi company Pamo Gold వాడుతున్నామండి.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఎకరాకు వచ్చి ఫైవ్ కేజీస్ అండి. అందులో potassium, magnesium, phosphorus, boron, humic acid, seaweed, amino acid, yeast మొత్తం కలిపి మిశ్రమం అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఇది వాటర్లో ఈజీగా కరిగిపోయే గుణం ఉందండి. ఇది వాడకముందు కొద్దిగా లోపం ఎక్కువ కనపడేదండి తోటలో.
ఏం లోపాలు కనపడ్డాయి?
మెగ్నీషియం, బోరాన్ మేము వేసేవాళ్ళం అండి, వేరే కంపెనీలు తెచ్చి వాడేవాళ్ళం.
హ్మ్.
కానీ ఆ లోపం అలా కంటిన్యూ అవుతూ ఉండేది.
హ్మ్. హ్మ్.
అంత ఇది వాడిన తర్వాత మా నాకు తోటలో ఎటువంటి లోపం లేదండి.
హ్మ్.
పామాయిల్ దిగుబడి ఏం తగ్గలేదు, సేమ్ అలాగే వస్తుంది. నాకు ఎక్స్ట్రా బోనస్గా కోకో పాము గోల్డ్ వాడిన తర్వాత నాకు గెల ఈనక కానీ గెల సైజు కానీ బాగా పెరిగినాయండి.
హ్మ్.
ఈ సంవత్సరం ఎక్కువ ఈల్డింగ్ రావచ్చు.
హ్మ్.
పామాయిల్ తగ్గిందనుకోండి కాపు, మన కోకో కవర్ చేస్తుందండి.
హ్మ్.
రెండు పంటలు ఉండటం చాలా ఉత్తమం అండి. అదే నీరు, అదే భూమి, అదే మెన్యూరు.
హ్మ్. రెండు వేల పదిలో వేసామన్నారు పామాయిల్.
అవునండి.
ఏ సంవత్సరం నుంచి దిగుబడి ప్రారంభమైందండి?
నాకు అంతే అప్పుడు టొబాకో వేసేవాళ్ళం అండి. పామాయిల్ మొక్కల్లో త్రీ ఇయర్స్ టొబాకో వేసామండి.
హ్మ్.
నాకు ఫిఫ్త్ ఇయర్ నుంచి స్టా స్టార్ట్ అయిందండి పామాయిల్.
సాధారణంగా ఏంటంటే పామాయిల్ సంవత్సరానికి ఐదు నుంచి ఆరు సార్లుగా ఎరువులు వేయండి, మొక్కకి రెండు వందల లీటర్ల నీళ్లు పెట్టండి ప్రతిరోజు అని చెప్తూ ఉంటారు. అందరికంటే భిన్నంగా మీ తోట ఉంది, కారణం ఏంటండి?
కారణం అంటే మేము organic manure Mahathi company Pamo Gold వాడుతున్నామండి.
హ్మ్.
ఓన్లీ డ్రిప్ డ్రిప్ ద్వారా ఎవ్రీ మంత్ ఎకరాకు వచ్చి ఫైవ్ కేజీస్ అండి.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ మంత్ మేము ఫాలో అవుతున్నామండి. మెన్యూర్ వేసిన తోటల కన్నా పామో గోల్డ్ వాడిన తోటలో డిఫరెన్స్ కంపల్సరీ ఉందండి.
హ్మ్. అంటే మీరు మామూలుగా ఎన్పికే ఇస్తారు, దాంతోపాటు పశువుల ఎరువు, ఇతరత్ర గొర్రెల ఎరువు అని అవన్నీ వాడుతూ ఉంటారు.
అవునండి,
తర్వాత మధ్యలో మల్చింగ్ చేసింది కూడా ఉపయోగపడుతూ ఉంది మీకు.
అవునండి.
అలాగే కోకో ద్వారా ఆకు రాలిన ఆకు కూడా మీకు దీనికి పామ్ ఆయిల్కి ఎరువుగా ఉపయోగపడే అవకాశం ఉంది. వీటన్నిటికంటే భిన్నంగా మీ పామ్ గోల్డ్ వాడాలనే ఆలోచన ఎలా వచ్చిందండి?
సార్, అందులో potassium, magnesium, phosphorus, boron, humic acid, seaweed, amino acid, yeast మొత్తం కలిపి మిశ్రమం అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఇది వాటర్లో ఈజీగా కరిగిపోయే గుణం ఉందండి. కరిగిపోవటం వల్ల మనకు డ్రిప్పులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి చెట్టుకి సమానంగా ప్రతి చెట్టుకి అందించి అన్నీ ఈక్వల్గా ఉంటాయండి. మొత్తం తోట అంతా ఒక చెట్టు కాయిపోవటం, గ్రీనిష్ లేకపోవటం అటువంటిది ఏమి ఉండదండి.
హ్మ్. మామూలుగా ఏంటంటే ఇప్పుడు మెగ్నీషియం బోరాన్ వేరుగా వేరుగా వేయండి ఆరు నెలలకు ఒకసారి, ఎన్పీకేను వేరువేరుగా వేసుకోండి అని చెప్తారు.
అవునండి,
ఇప్పుడు అన్నీ కలగలిసి ఉంది కదా ఈ మిశ్రమం, ఇబ్బంది లేదా?
అవునండి, అవునండి. ఇబ్బంది ఏం లేదండి. ఇది వాడక ముందు కొద్దిగా లోపం ఎక్కువ కనపడేదండి తోటలో.
ఏం లోపాలు కనపడ్డాయి?
మెగ్నీషియం, బోరాన్ మేము వేసేవాళ్ళం అండి, వేరే కంపెనీలు తెచ్చి వాడేవాళ్ళం.
ఉమ్.
కానీ ఆ లోపం అలా కంటిన్యూ అవుతూ ఉండేది.
ఉమ్. ఉమ్.
అంత ఇది వాడిన తర్వాత మా నాకు తోటలో ఎటువంటి లోపం లేదండి.
మరి ఎరువులతో పోలిస్తే ఇది ఖర్చు ఎలా ఉందండి? చెప్పండి సార్.
కొద్దిగా దానికన్నా కొద్దిగా బెటర్ అండి. లేబర్ కాస్ట్ అయితే తగ్గుతుంది.
తేడా ఏం గమనించారు?
తేడా ఈలింగ్లో చాలా తేడా ఉందండి. చెట్టు కూడా గ్రీనిష్ కానీ చాలా బాగుందండి. గెల సైజు కానీ ఫ్రూట్ సైజు కానీ గెల బరువు కానీ వెయిట్ అన్నీ పెరిగినాయండి.
ఉమ్. ఇప్పుడు దీన్ని నీటిలో కరిగించేసి డ్రిప్పుల ద్వారా ఇచ్చేస్తారు ప్రతి ప్రతి నెల.
డ్రిప్ ద్వారా ఎక్కించేటండి ప్రతి నెల.
ఇప్పుడు ఈ నాటి ఎన్ని ఎన్నేళ్ళు అయిందండి కోకో?
ఇది ఎయిట్ ఇయర్స్ అవుతుందండి.
ఇప్పుడు ఈ సంవత్సరం పర్టికులర్గా ఎంత దిగుబడి వచ్చింది కోకో ద్వారా మీకు?
కోకో ద్వారా అంటే ఈ సంవత్సరం మార్కెట్ బాగుందండి. కోకో ఎకరానికి రెండు క్వింటాలు వచ్చిందండి.
అంటే దిగుబడి వరకు ఎకరానికి రెండు క్వింటాలు అంటే అసలు అద్భుతం. మీకు పామ్ ఆయిల్లో కూడా అంత ఆదాయం వచ్చి ఉండదు. సుమారుగా మీకు యావరేజ్ రేట్ ఎంత వచ్చిందండి కోకో కేజీ?
యావరేజ్ వచ్చి కేజీ వచ్చి సెవెన్ హండ్రెడ్ వచ్చిందండి.
హైయెస్ట్ పదకొండు వందలు అని చెప్తున్నారు ఈ సంవత్సరం కోకో కిలో, అంటే యావరేజ్ ఏడు వందలు వచ్చింది.
కిలో ఏడు వందలు వచ్చింది.
అంటే రెండు క్వింటాళ్ళు అంటే లక్ష నలభై వేలు కోకో ద్వారానే ఇన్కమ్ వచ్చింది మీకు.
అదే అన్ని సంవత్సరాలు కుదరదండి. ఈ సంవత్సరం ఎందుకనో కోకో మార్కెట్ బాగుంది కాబట్టి అలా కుదరదు.
సో ఏ పంట తీసివేయదగింది కాదు.
ఏది తీసివేయకదగింది కాదు,
ఇప్పుడు ఒక పామ్ ఆయిల్ ఏక పంటగా సాగు చేసే కంటే అంతర పంటగా కోకో వేసుకున్న సందర్భంలో రైతుకి ఇది ఒక జాక్పాట్.
అంతేనండి.
మున్ముందు కూడా కోకో ధర కిలో నాలుగు వందలు తగ్గదని చెప్తున్నారు శాస్త్రవేత్తలు, అటు వ్యవసాయ మార్కెట్ నిపుణులు కూడా. మీరేమంటారు?
నాలుగు వందలు అంటే పర్లేదండి, మాకు గిట్టుబాటు అవుతుంది. గత సంవత్సరం రెండు వందల నలభై ఐదు రూపాయలు హైయెస్ట్ అండి.
అప్పుడు రెండు క్వింటాళ్ళు వచ్చిందండి.
అప్పుడు కొంచెం తగ్గిందండి. చెట్టు పెరగాలండి, పెరిగి కొలిది మనకి కాపు పెరుగుతూ ఉంటుంది. స్టెమ్ తయారయ్యే కొలిది మనకి కాపు పెరుగుతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కింటా కింటాన్నర
సుమారుగా ముప్పై వేల రూపాయల వరకు ఇన్కమ్ వచ్చింది.
అంతేనండి.
మున్ముందు యాభై వేలు వచ్చినా కూడా పామ్ ఆయిల్ ఆదాయానికి ఇది అదనం.
అవునండి.
అయితే పామ్ ఆయిల్ సాగు చేసిన తోటలో కోకో సాగు చేస్తే పామ్ ఆయిల్ దిగుబడి తగ్గుతుందని కొంతమంది చెప్తా ఉన్నారు, మీరేమంటారు?
నాకు అటువంటిది ఏం లేదండి. పామాయిల్ దిగుబడి ఏం తగ్గలేదు, సేమ్ అలాగే వస్తుంది. నాకు ఎక్స్ట్రా బోనస్గా కోకో.
పైగా కోకో ద్వారా రాలిన ఆకు పామ్ ఆయిల్కు కుళ్ళి సేంద్రియ ఎరువుగా ఉపయోగపడుతుంది అంటారు.
అవునండి. పామాయిల్ కమ్మ గనక ఆడి మల్చింగ్ చేయగలిగితే అది కూడా చెట్టుకు ఉపయోగం అండి, బలం.
పదిహేనవ సంవత్సరం తోట, పద్నాలుగో సంవత్సరం.
పద్నాలుగో సంవత్సరం
ఈ సంవత్సరం ఎలా ఉందండి దిగుబడి? ఇప్పుడు
లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం బాగుంటుందండి. పాము గోల్డ్ వాడిన తర్వాత నాకు గెల ఈనక కానీ గెల సైజు కానీ బాగా పెరిగినాయండి. ఈ సంవత్సరం ఎక్కువ ఈల్డింగ్ రావచ్చు.
ఈ లాస్ట్ ఇయర్ ఎంత వచ్చిందండి మీకు
లాస్ట్ ఇయర్ తొమ్మిది టన్నుల కాడికి తీసానండి ఎకరానికి.
ఎకరానికి?
ఈ సంవత్సరం పది దాటుతుంది అనుకుంటున్నా
ఈ సో ఖర్చు అదే.
ఖర్చు అది.
మామూలుగా రసాయన ఎరువులు పూర్తిగా మానేయకుండానే సహజంగా ఇతరత్ర ఎరువులు వాడుతూ ఉంటారు రైతులు. మీ అనుభవం ఏంటండి?
పశువుల ఎరువు వాడతామండి. పశువుల ఎరువు ఎకరానికి వచ్చి రెండు ట్రక్కులు వేస్తామండి. కెమికల్ అన్నది యూరియా అన్న అటువంటి వాడతాం మానేశాను.
పామాయిల్లో అంతర పంటగా కోకో సాగు ద్వారా మీరు మంచి ఫలితాలు సాధించారు. చతురస్రాకార పద్ధతిలో ఈ పామాయిల్ నాటడం వల్ల మీకు ఇది సాధ్యమైంది ఒక రకంగా, ఏమంటారు?
అవునండి అవునండి. కోకో కూడా సూర్యరశ్మి అవసరం అండి. అది సూర్యరశ్మి బాగా పడుతుంది, గాలి వెలుతురు సక్రమంగా లభించి కోకో ఎక్కువ కాస్తుందండి. కాయటం వల్ల మనకు ఆదాయం వస్తుంది కాబట్టి దీర్ఘచతురస్రాకారమే కరెక్ట్ అండి.
పామాయిల్ గెల నరికేటప్పుడు మట్టలు కూడా చెరుగుతూ ఉంటారు, మరి అది కోకో మీద పడినప్పుడు ఇబ్బంది రాదా?
అవునండి. ఇబ్బంది ఉంటుందండి, తప్పదండి, అంతే.
వచ్చిన కాడికి వస్తుంది. గత సంవత్సరం పామాయిల్ది తొమ్మిది టన్నులు అన్నారు, సుమారుగా ఎంత ధర వచ్చిందండి మీకు?
తొమ్మిది టన్నులు టన్ను వచ్చి పదమూడు వేలు యావరేజ్.
అంటే సుమారుగా లక్షా పదిహేడు వేల వరకు వచ్చింది ఇన్కమ్ మీకు.
అవునండి.
కోకో ద్వారా రెండు క్వింటాలు వచ్చిందన్నారు ఈ సంవత్సరం.
అవును అవునండి.
దాదాపు మీకు ఒక రెండు లక్షలున్నర పైకే ఇన్కమ్ వచ్చింది. ఖర్చులు పోను.
పెట్టుబడి పోను మనకి లక్షన్నర నికరాదాయం తీయొచ్చండి అంతర పంట వేయటం వల్ల.
అదే ఏక పంటగా పామాయిల్ సాగు చేసినప్పుడు
ఏక పంటగా పామాయిల్ సాగు చేసినప్పుడు మనకి ఏముంటుందండి, పది టన్నులు వేసుకోండి యావరేజ్. పది టన్నులు అంటే పదమూడు లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు ఫార్టీ థౌజండ్ పెట్టుబడులు తీసిన తొంభై వేలు అండి సొంత భూమి అయితే.
తొంభై వేలు సొంత భూమి ఒక ఇరవై వేలు.
అదే లీజ్ అనుకోండి ఒక ఇరవై వేలు వేసుకోండి ఎకరానికి.
కొంతమంది చతురస్రాకార పద్ధతిలో ఎకరానికి నలభై మొక్కలు నాటుతున్నారు, పది మీటర్లు పెట్టి రకరకాల అంతర పంటలు వేసి ఎకరానికి ఆరు లక్షల ఇన్కమ్ తీసే విధంగా ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు.
చతురస్రాకాలంలో నలభై మొక్కలు అంతర పంటల వల్ల లాభమేనండి. ఎందుకంటే మీకు ఒక సంవత్సరం పామాయిల్ టన్ను టన్ను వచ్చి ఇరవై మూడు వేలకి వెళ్ళిందండి. ఇరవై మూడు వేలప్పుడు అంతర పంటలు ఎందుకు మనకు వేస్ట్, ఓన్లీ పామాయిల్ ఉంటే సరిపోతుంది. కొంతమంది తీసేసారు కోకోని. తీయటం వల్ల ఈరోజు పామాయిల్ ఏమో టన్ను పదమూడు వేలకు వచ్చింది, కోకో ఏమో కింట పది లక్ష రూపాయలకి వెళ్ళింది. లక్ష రూపాయలకి ఎందుకు ఇప్పుడు మొక్క ఆటోమే మొక్క పెంచాలంటే ఇప్పుడు మళ్ళీ టైం తీసుకుంటుంది కదండి, ఐదు సంవత్సరాలు.
మళ్ళీ ఐదు సంవత్సరాలు పట్టుద్ది.
అందు గురించే రైతులు కంగారు పడి ఏది మొక్క తీయకుండా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఏదో రోజు ఒక పంట మీద మాత్రం మనకి ఎక్కువ ఆదాయం తీయగలుగుతామండి. మనం ఒక భరోసా ఉంటుంది, ఒకటి పోయినా ఒక దాని మీదైనా మనం ఆదాయం ఎక్కువ తీయగలదు అనే భరోసా మనకు ఉంటుంది.
ఒక భరోసా ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా నష్ట భయం లేని వ్యవసాయం.
నష్టభయం లేని వ్యవసాయం. పామాయిల్ తగ్గిందనుకోండి కాపు, మన కోకో కవర్ చేస్తుందండి. రెండు పంటలు ఉండటం చాలా ఉత్తమం అండి. అదే నీరు, అదే భూమి, అదే మెన్యూరు, అదే అన్నిటికీ మేము సపరేట్గా ఏమి వేయమండి. డ్రిప్ ద్వారా ఇప్పుడు పాము గోల్డ్ ఎక్కిస్తాం, కోకో కూడా అదే ఉపయోగపడుతుంది. సపరేట్గా కోకో గంటు మెన్యూర్ వేయటం ఏమి ఉండదండి, ఎక్స్ట్రా స్ప్రే చేస్తాం అంతవరకే, మనకు బోనస్ అండి.